Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ కొబ్బరి బూరెలు అండి. కొబ్బరి బూరెలు చేసుకోవాలి అంటే బియ్యాన్ని నానపెట్టాలి, కడగాలి, ఆరబెట్టి మరపట్టించుకోవాలి. తడి బియ్య పిండితో ఈ బూరెలు అనేవి చేసుకోవాలి కదా. కానీ అంత శ్రమ అనేది లేకుండా చాలా సింపుల్గా, అంతకంటే ఎక్కువ టేస్టీగా ఈ బూరెలు అనేవి చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పుతో కానీ ఒక బౌల్తో కానీ నిండుగా ఉప్మా రవ్వ తీసుకుని వేసుకోండి. అన్నీ కూడా మెజరింగ్ కప్స్తో తీసుకోండి. ఒకే బౌల్ని యూజ్ చేసి తీసుకోండి. ఒక కప్పు నిండుగా రవ్వ తీసుకుని గిన్నెలో వేసుకున్నాం కదా, అదే కప్పుతో అరకప్పుకి నిండుగా కాచి చల్లార్చిన పాలు కానీ పచ్చి పాలు కానీ తీసుకుని రవ్వలో పోసుకోండి. తర్వాత ఒక అరకప్పు వరకు వాటర్ని కూడా పోసి రెండు కూడా రవ్వలో కలిసేంత వరకు బాగా గరిటెతో కలుపుకుని గిన్నెకు మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు నానబెట్టండి. నానిన తర్వాత చూసినట్లయితే రవ్వ అంతా కూడా పాలని వాటర్ని బాగా పీల్చుకుని బ్యాటర్ అనేది గట్టిగా వచ్చింది కదా. ఇలా వచ్చిన రవ్వని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో మనం రవ్వ కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు గోధుమ పిండిని, పావు కప్పు వరకు పొడి బియ్య పిండిని వేసుకోండి. ఇవి రెండు కూడా మిక్సీ జార్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు 2-3 యాలకులు కూడా వేసుకుని చిటికెడు సాల్ట్ వేసుకోండి. స్వీట్స్కి సాల్ట్ అనేది టేస్టీగా ఉంటుంది, మరింత టేస్ట్ని ఇస్తుంది. తగినన్ని వాటర్ పోసి జార్కి మూత పెట్టి దీనిని మెత్తని పేస్ట్ లాగా పిండిలాగా గ్రైండ్ చేద్దాం. అవసరానికి తగ్గట్టుగా కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ పిండిని ఇలా మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా మీడియంగా రుబ్బుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకుని కొంచెంగా వాటర్ని యాడ్ చేసి ఏ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం తురుము తీసుకుని వేసుకోండి. ఈ బెల్లం అంతా కూడా పిండిలో వేసుకుని గరిటెతో ఒకసారి బాగా కలిపిన తర్వాత ఈ గిన్నెకు కూడా మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే బెల్లం అంతా కూడా గడ్డలు లేకుండా పిండిలో బాగా కలిసిపోతుంది.
10 నిమిషాల తర్వాత చూస్తే బెల్లం అంతా కూడా పిండిలో బాగా కలిసి బ్యాటర్ అనేది కొంచెం పలుచగా వచ్చింది కదా. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగిన తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా ఆయిల్లో స్లోగా వేసుకున్నట్లయితే, ఒకే చోట వేసుకున్నట్లయితే ఇలా నేను చూపించిన విధంగా పొంగడం లాగా వస్తుందండి. ఇలా రెండు వైపులా కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసేయండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేద్దాం. పిండి అనేది కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకున్నట్లయితే వంట సోడా వేయాల్సిన పని లేకుండానే బూరెలు అనేవి పొంగుతూ వస్తాయండి. అప్పటికప్పుడు నానకుండా చేసుకున్నట్లయితే చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. అప్పుడు రవ్వ బూరెలు అనేవి బాగా పొంగుతూ టేస్టీగా వస్తాయి. కానీ పిండి మరీ జారుగా ఉన్నట్లయితే బూరెలు అనేవి ఆయిల్ని ఎక్కువగా పీల్చేసుకుంటాయండి. అలా కాకుండా ఆయిల్ ఎక్కువగా ఇష్టపడని వారు వంట సోడా లేకుండా కూడా ఈ బూరెలు అనేవి చేసుకోవచ్చు. మనం పంచదార ఏమీ యూజ్ చేయలేదు, అలాగే మైదా పిండి కూడా వేయలేదు కదా. గోధుమ పిండితోనే బెల్లంతో టేస్టీగా ఈ బూరెలు అనేవి రెడీ అయిపోయాయి. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేయండి, ఫ్యామిలీకి సర్వ్ చేయండి. టేస్టీ టేస్టీ రవ్వ బూరెలు రెడీ అయిపోయాయండి. తడి బియ్యం పిండితో పని లేకుండా పదే 10 నిమిషాల్లో ఈ బూరెలు అనేవి కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. స్వీట్స్ ఎక్కువగా ఇష్టపడేవారు ఒకసారి ఇలా చేసి టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటాయి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.